తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే ఆదుకున్నదో, అమరులకు ఏ విధంగానైతే విలువనివ్వడానికి అమరుల స్తూప నిర్మాణం జరిగిందో, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం అసూలు బాసిన అమరులైన మాదిగ అమరుల కుటుంబాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకోవాలని, వారిని స్మరించడం కోసం, గౌరవించడం కోసం రాష్ట్ర ప్రభుత్వమే స్తూప నిర్మాణం, మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని మేము రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు, ముఖ్యమంత్రులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటం అనేది న్యాయమైన పోరాటం కనుకనే అన్ని రాజకీయ పక్షాలు సమర్థిస్తూ వచ్చాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయం వరకు, ఇప్పటి వరకు శాసనసభలో జరిగిన ప్రతి సందర్భంలోనూ ఏకగ్రీవంగానే తీర్మానాలు జరిగినాయి. గతంలో నియమించబడ్డ కమిషన్లన్నీ వర్గీకరణకు మద్దతుగా నిలబడ్డాయి. అన్ని రాజకీయ పక్షాలతో పాటు దళితుల్లో 59 కులాల్లో 58 కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు వర్గీకరణ ఉద్యమాన్ని బలపరుస్తున్నాయి. అంతకుముందు రాష్ట్రపతి బలపరిచాడు, సుప్రీంకోర్టు బలపరిచింది, ప్రధానమంత్రులు బలపరిచారు. ఈ విషయాలను మేము ఎందుకు గుర్తు చేస్తున్నామంటే, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యమైన వర్గీకరణ న్యాయం అనేది కాబట్టిగానే ఇంత మద్దతుగా వచ్చింది. ఆ లక్ష్య సాధన కోసమే మాదిగ బిడ్డలు అమరులయ్యారు. ఒక న్యాయమైన పోరాటంలో అమరులైన వాళ్ళను గుర్తించాల్సిన బాధ్యత, ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత, వారిని గౌరవించాల్సిన బాధ్యత, స్మరించుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు నెట్టబడ్డది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైన ఆ కుటుంబాలను ఆనాడున్న పరిస్థితిలో ఒక 10 లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇవ్వడం, ఉద్యోగాలు ఇవ్వడం, ఆ కుటుంబాలకు కొంత గృహవసతి కల్పించే బాధ్యత తీసుకోవడం. ఇవాళ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ప్రాంతంలో జలదృశ్యం వద్ద అమరుల స్తూప నిర్మాణం జరగడం, ఇదంతా అమరుల త్యాగాలను గుర్తించుకోవడానికి, గౌరవించుకోవడానికి జరిగిన ప్రక్రియ. అట్లనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం న్యాయమైన పోరాటంలో అసలు బాసిన మాదిగ అమరవీరులను కూడా ఆ విధంగా గుర్తించాలని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో 25 లక్షల ఎక్స్రేస్ ఇవ్వాలని, అదే సమయంలో వారికి స్తూప నిర్మాణం చేయాలని, ప్రభుత్వ ఉద్యోగం కూడా కుటుంబంలో ఇవ్వాలని, గృహవసతి కల్పించాలని, అదే సమయంలో వారి పేరుతో ఒక మ్యూజియం ఏర్పాటు చేయడానికి, ఖచ్చితంగా హైదరాబాద్ లేదా హైదరాబాద్ శివారులో ఒక 5 ఎకరాల భూమిని ముందు ఇక్కడ కేటాయించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని మొన్న 11వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడే లిఖితపూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మానవత్వంతో స్పందించాలని, న్యాయమైన పోరాటంలో అసలు బాసిన వాళ్ళందరినీ గౌరవించుకునే విధంగా, కుటుంబాలను ఆదుకునే విధంగా ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసమే అమరులైన త్యాగాలను గుర్తు చేసుకోవడానికి మార్చి 1న మేము జరుపుతున్నాం ప్రతి సంవత్సరం. ఈ నేపథ్యంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ లక్ష్యం కోసమైతే ప్రాణాలు వదిలారో ఆ లక్ష్య సాధన వర్గీకరణ అయినప్పుడు.